హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ ఆలోచిస్తూ చామ్కి ప్రేమ్కి పెళ్ళైనట్టుగా ఇక చామ్ కూడా ప్రేమ్ని అర్థం చేసుకుని ప్రేమ్ దగ్గరికి వచ్చి, చిన్నబాబు గారు మీ మంచితనాన్ని నేను తెలుసుకున్నాను. మీరంటే ఇష్టమే బాబుగారు, కానీ మీకేమో నిషాతో ఎంగేజ్మెంట్ జరిగిపోయింది కదా, అందుకే మీతో ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను చిన్నబాబు గారు, నన్ను క్షమించండి. అయ్యో చామ్, నన్ను కూడా క్షమించు, నేను కూడా నీ దగ్గర అన్ని విషయాలు దాచాను కదా, ఇప్పటికైనా మనిద్దరం అర్థం చేసుకున్నాం. సరే చామ్, ఇవన్నీ విషయాలు పక్కకు పెట్టు, పాల గ్లాస్ పట్టుకొని ఎంతసేపు ఉంటావు? అయ్యో బాబుగారు, మాటల్లో పడి మర్చిపోయాను, తీసుకోండి పాల గ్లాస్. ఏంటి చామ్ అలాగేనా ఇవ్వడం? కాస్త సిగ్గుతో ప్రేమతో నా దగ్గరికి రావాలి. ఆ తర్వాత శ్రీవారు ఇదిగోండి పాల గ్లాస్ తీసుకోండి అని చెప్పాలి ప్రేమతో. ఆ తర్వాత నేను ఆ పాల గ్లాసుని తీసుకొని తాగాక సగం పాలను నీకిస్తాను, నువ్వు కూడా ప్రేమతో పాలు తాగేసేయాలి. అయ్యో చిన్నబాబు గారు అలా మాట్లాడకండి, చాలా సిగ్గైతుంది. ఏంటి శ్యామ్ అలా మాట్లాడుతున్నావు? ఏంటి సిగ్గుపడుతున్నావా? ఈరోజు మనిద్దరికి శోభనం, మరి మన మనసులో ఉన్న మాటలు కూడా బయటికి చెప్పేయాలి కదా. అంటే బాబుగారు ప్రతిసారి నీతో బాగానే మాట్లాడేదాన్ని, కానీ ఈరోజు ఎందుకో చాలా సిగ్గైతుంది. చూడు చామ్, నా కళ్ళల్లోకి చూడు, నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో నా కళ్ళలో చూస్తే నీకు తెలిసిపోతుంది కదా. అవును బాబుగారు, కానీ ఇన్ని రోజులు మిమ్మల్ని ఏడ్పించాను, మీతో నేనేమో అయిష్టంగా ఉండేదాన్ని, అప్పుడు నేను కూడా చాలా బాధపడేదాన్ని. అవును శ్యామ్, నేను కూడా నీ గురించి ఆలోచించేవాణ్ణి. మా అమ్మ మన ఇద్దరి పెళ్ళిని ఎలాగైనా ఒప్పించాలని సర్వ ప్రయత్నాలు చేసేవాణ్ణి. ఎట్టకేలకు ఎంతో కష్టపడి మన ఇద్దరికి పెళ్ళైపోయింది, చాలా సంతోషంగా ఉంది చామ్. కానీ బాబుగారు, అమ్మగారికి నేనంటే ఇష్టం లేదు, పెళ్ళయ్యేటప్పుడు కూడా చాలా కోపంగా ఉంది. చామ్, నువ్వేం టెన్షన్ పడకు, మా అమ్మను నేను మారుస్తాను. ఈ ఇంటికి నువ్వు కూడా చిన్న కోడలువని అందరికీ తెలిసేలా చేస్తాను. మా అమ్మ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఏదో ఒక రోజు కూడా మా అమ్మ మారుతుంది, నిన్ను కూడా దగ్గరికి తీసుకుంటుంది. నాకా నమ్మకం ఉంది చామ్, నువ్వేం టెన్షన్ పట్టుకోకు. అలాగే బాబుగారు, మీ మాటలు వింటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ప్రేమ్ వెంటనే చామ్ని అలాగే చూస్తూ నుదుటన ముద్దు పెడుతుంటే చామంతి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా రమాదేవి కోపంతో, వీడు ఈ అమ్మ మాటను కాదనకుండా ఆ పనిదాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. నా పరువు ప్రతిష్ట గంగలు కలిసిపోయినా పర్లేదు, నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని కరాఖండికి చెప్పేశాడు కదా. వీడు ఈ పంతంతో ఉన్నాడనుకుంటే ఈ హర్ష కూడా వీడికి సపోర్ట్గా చేసి మాట్లాడుతున్నాడు. నీకు ఈ పెళ్లి ఇష్టం లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని హర్ష అంటాడు.
ఏం చేయలేని పరిస్థితుల్లో నోరు మూసుకొని ఉన్నాను. అసలు నేనేంటి, నా రేంజ్ ఏంటి? హర్ష మాటలు నేను వినడం ఏంటి? హర్ష కదా నా మాటలు వినాల్సింది. రాను రాను హర్షకు నా మీద భయం లేకుండా పోతుంది. హర్ష, నిన్ను మామూలు స్థితికి ఎలా తెచ్చుకోవాలో, నా గ్రిప్పులోకి ఎలా పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు. నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని దూరం పెట్టాను. నీకు లేనిపోని మాటలు చెప్పించి నన్ను పెళ్లి చేసుకునేలా చేశాను. అలాంటిది ఆ చామంతిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టలేనా? చామంతి, నువ్వు నాకు ఒక వెంట్రుకతో సమానం. నిన్ను ఎలా బయటికి పంపించాలో నాకు బాగా తెలుసు. అంటే నా చేతులతో నేను బయటికి పంపించడం కాదు, హర్ష చేత, ప్రేమ్ చేత, ఇద్దరి చేత నిన్ను బయటికి పంపిస్తాను. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని పెద్దవారు చెప్తారు కదా, ఇప్పుడు నేను కూడా అదే పనిలో ఉంటాను. చామంతి, నా టార్గెట్ ఇక నువ్వే. నా కొడుకు నీకు సొంతమయ్యాడని చాలా సంతోషపడిపోతున్నావు. ముందు ముందు నీ భవిష్యత్తు ఏంటో నీకే అర్థం కావట్లేదు. చూపిస్తానే, నా టార్చర్ ఏంటో నీకు చూపిస్తాను. అప్పుడు భయంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని గిలగిలా కొట్టుకుంటావు. ఇటు ఏమో ప్రేమ్ ఉలిక్కిపడి లేచి, అంటే నేను ఇంతసేపు కలగన్నానా? చామ్ని ఇంకా పెళ్లి చేసుకోలేదా? చామ్, నువ్వు నా సొంతమయ్యావని చాలా సంతోషపడ్డాను. ఈ కల ఎప్పటికైనా నిజమైతే బాగుండు. ఇంతలో హర్ష ఇక ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా ప్రేమ్ ఇంత సంతోషంగా ఉన్నా? ఏం లేదు నాన్న, నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టుగా కలొచ్చింది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అంటే అది నాన్న, నీకు చెప్పాలనున్నది, టైం వచ్చినప్పుడు నీకు తప్పకుండా చెప్తాను. రే ప్రేమ్, ఏ విషయమైనా సరే కాస్త ఆలోచించి ముందడుగు వేయాలి. అప్పుడే నీ జీవితం కూడా చాలా బాగుంటుంది. నిజం చెప్పరా, నీకు నిషాను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా? అమ్మకు ఎదురు చెప్పలేక భయంతో ఈ పెళ్లికి ఒప్పుకున్నావు కదా? తెలుసురా ప్రేమ్, నువ్వు నా దగ్గర ఏదో ఒక విషయం దాస్తున్నావని. నేను కూడా నీలాగే ఒక తప్పుగా నిర్ణయం తీసుకున్నాను. ఏంటి నాన్న, ఏ నిర్ణయం గురించి తప్పుగా తీసుకున్నారు? నేను కూడా ఒక అమ్మాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించానురా. చామంతిలాగే నేను కూడా ప్రేమించిన అమ్మాయి గుణం చాలా మంచిది. కానీ వీధి మాటలు పట్టుకొని నేను ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నాను. నేను చేసిన తప్పును నువ్వు చెయ్యొద్దు ప్రేమ్, కాస్త ఆలోచించి ముందడుగు వేయి. అంటే నాన్న, అది నేను కూడా ఒక విషయం చెప్పాలి. ఏంట్రా అది, ఏ విషయం గురించి? ఇంతలో రమాదేవి వచ్చి, రే ప్రేమ్, ఏం విషయం గురించిరా చెప్పాలనుకుంటున్నా? చూడురా ప్రేమ్, నిజం చెప్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు కదా, గుర్తుంది కదరా ప్రేమ్? రమా, పిచ్చి పిచ్చి మాటలు ఏం మాట్లాడుతున్నావు? వాడేదో చెప్పాలనుకుంటున్నాడు కదా, చెప్పురా ప్రేమ్. అంటే అది నాన్న, ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, నిషా అంటే ఇష్టమే నాన్న. చూడు హర్ష, వాడికి నిషా అంటే ఇష్టమని అని చెప్పాడు కదా, మరి గుచ్చి గుచ్చి ఎందుకు అడుగుతున్నారు? లేదు రమా, వాడికి పెళ్లి ఇష్టం లేదని వాడి కళ్ళను చూస్తేనే తెలిసిపోతుంది. వాడేదో విషయాన్ని దాస్తున్నాడని నాకు బాగా అర్థమైంది. నువ్వు కూడా చెప్పనీయకుండా దాస్తున్నావని ఇంకా తెలిసిపోయింది రమా. అది నీ ఇష్టం రా ప్రేమ్, అది your choice. నేను మోసపోయినట్టు నువ్వు మోసపోకని నీకు ముందుగా జాగ్రత్తగా చెప్తున్నాను.
సరేరా ప్రేమ్, ఇక నేను వెళ్ళొస్తాను. చూడు హర్ష, వాణ్ణి కూడా ప్రతిసారి విసిగించకు. అయినా వాడు నా మాటను కాదనకుండా ఎవరిని పెళ్లి చేసుకుంటాడండి? రే ప్రేమ్, నేను చెప్పేది నిజమే కదా? అవునమ్మా, నీ మాటను కాదనకుండా నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? ఇక హర్ష వెళ్ళిపోగానే ఇక రమాదేవి కోపంతో, రే ప్రేమ్, రే ప్రేమ్, నువ్వు గనక ఆ పనిదాన్ని ప్రేమిస్తున్న విషయం హర్షకు తెలియాలి. నేనేం చేసుకుంటానో నీకు బాగా తెలుసు కదరా. ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, అర్థమైందా? నిషా వస్తుంది, తనని బయటికి తీసుకెళ్ళు, తనతో కాస్త మాట్లాడు, హుషారుగా ఉండు. ఆ పని మనిషి వస్తే చాలు నీకేదో ఆనందం, సంతోషం. నేను చెప్పే మాటలు బాగా గుర్తు తెచ్చుకొని నిషా దగ్గర మెదులు, అర్థమైందా? ఏమైందిరా, ఏం సమాధానం చెప్పట్లేదు? అలాగే అమ్మా. ఇంతలో నిషా రాగానే, చూసావారా, తలుచుకోగానే నిషా వచ్చేసింది. నేను చెప్పే మాటలు నీకు గుర్తున్నాయి కదరా, వెళ్ళు, నిషా దగ్గరికి వెళ్ళి కాస్త సంతోషంగా ఉండు, చనువుగా మాట్లాడు, సరేనారా, వెళ్ళు. ఇక ప్రేమ్ కిందికి రాగానే నిషా వెంటనే ఇక ప్రేమ్ని హగ్ చేసుకోగానే చామంతి చూసి వెళ్ళిపోతుండగా ఇక నిషా వెంటనే, ఏయ్ ఒక్క నిమిషం ఆగు, మేమిద్దరం చూడ్డానికి ఎలా ఉన్నాం? మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నాం కదా? అవునమ్మగారు, మీరు చూడ్డానికి చాలా బాగున్నారు. ఆ విషయం నాకు బాగా తెలుసు, వెళ్ళి మా ఇద్దరికి కాఫీ తీసుకొనిరా. సరే అమ్మగారు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను. ఇక చామంతి కాఫీ తీసుకురాగానే నిషా కావాలనే ప్రేమ్ దగ్గరికి వచ్చి, ప్రేమ్ నేను ఎలా ఉన్నాను? చాలా బాగున్నాను కదా, నీకు ఇష్టమైన చీర కట్టుకొని వచ్చాను, గ్రీన్ కలర్. ఇక చామంతి మనసులో, నాకు తెలుసు చిన్నబాబు గారు, నన్ను కూడా మీరు ఏడిపించాలనుకున్నారు, అందుకే కదా ఆ చీరను నాకు ఇవ్వాలనుకున్నారు. కానీ మీ మనసులో ఏ ఉద్దేశం పెట్టుకోను మళ్ళీ ఆ చీరను నిషా అమ్మగారికి ఇచ్చారు. అయినా ఉన్నింటి పెద్దవారు ఇలాగే చేస్తారులే. అయినా నేను నా గురించి పట్టించుకోవాలి, మా నాన్న గురించి పట్టించుకోవాలి, వాళ్ళ గురించి నేనెందుకు పట్టించుకోవాలి? నేను కూడా పెద్ద లాయర్ కావాలి, నా గోల్ కేవలం లాయర్ మాత్రమే. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.